అందరికీ నమస్కారం. తొలి తెలుగు సాంకేతిక పత్రిక Computer Vignanam యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం, సుస్వాగతం. గూగుల్ పే వాడేట‌ప్పుడు మనం ఫేస్ చేసే ఏడు సాదాసీదా స్కామ్‌లివే. ఆన్‌లైన్ పేమెంట్స్ చేయటానికి ఇప్పుడు ఎక్కువ మంది ఉపయోగించే app Google Pay. Digital India నినాదంతో దేశం ముందుకెళ్తున్న తరుణంలో ఈ ఆన్‌లైన్ పేమెంట్స్ యాప్ బాగా ఉపయోగపడుతుంది. అయితే ఈ యాప్ని కూడా ఉపయోగించుకుని మోసాలు చేసేవాళ్లు తయారయ్యారు. సాధారణంగా గూగుల్ పే వాడేట‌ప్పుడు మనం ఫేస్ చేసే సాదాసీదా స్కామ్లేంటో చూద్దామా? ఒకటి, రిక్వెస్ట్ మనీ scam. గూగుల్ పేలో అతి సాధారణమైన scam request money scam. Google Pay link ద్వారా డబ్బులు పే చేయాల్సిందిగా రిక్వెస్ట్ పంపడం, ఆ లింక్ను క్లిక్ చేయడం ద్వారా డబ్బులు పోగొట్టుకోవడం చాలా సందర్భాల్లో జరిగింది. ఓఎల్ఎక్స్, క్వికర్ లాంటి యాప్లలో ఎక్కువ ఇలాంటి మోసాలు జరిగాయి. ఈ రిక్వెస్ట్ను యాక్సెప్ట్ చేసి మీ యూపీఐ ఎంపిన్ను ఎంటర్ చేస్తే మీ మనీ మాయమైనట్లే. రెండు, క్యాష్ బ్యాక్ రిఫండ్ scam. ఇది ఇంకో భిన్నమైన scam. ఈ స్కామ్లో భాగంగా స్కామర్ మీకు కాల్ చేసి ఏదైనా బ్యాంక్ ఏజెంట్ అని చెబుతాడు. మీకు పలానా ట్రాన్సాక్షన్ వల్ల క్యాష్ బ్యాక్ వచ్చిందని అంటాడు. మీ క్యాష్ బ్యాక్ పొందాలంటే యూపీఐ యాప్ను వాడాలి అని చెబుతాడు. ఆ తర్వాత ఒక లింక్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే మీ డబ్బులు గల్లంతవుతాయి. చాలా మంది యూజర్లు క్యాష్ బ్యాక్ మోజులో పడి డబ్బులు వస్తున్నాయన్న ఆశతో ఈ లింక్లు క్లిక్ చేస్తున్నారు. మూడు, రిమోట్ యాక్సెస్. యూపీఐ ట్రాన్సాక్షన్లు ఆథరైజ్ చేయటానికి నాలుగు అంకెల పిన్ ఉంటుంది. ఇలా సులభంగా ఉండడం వల్లే హ్యాకర్ల పని కూడా సులభమవుతుంది. ఇందుకు వాళ్లకు మీ పిన్ తెలిస్తే చాలు. ఎనీ డెస్క్ లాంటి రిమోట్ యాప్లను ఉపయోగించి వాళ్ళు మీ ఫోన్లు, ఇతర డివైజ్లను చేరుకుని ఇలా మోసం చేస్తున్నారు. నాలుగు, సిమ్ క్లోనింగ్. యూజర్లకు తెలియకుండా చాలా మంది సిమ్ క్లోనింగ్ ద్వారా మోసం చేస్తున్నారు. క్లోనింగ్ అంటే ఒకే నంబర్తో రెండు సిమ్లు తయారు చేయడం. దీని ద్వారా మోసం చేసే వాళ్లకు కూడా మీకు సంబంధించిన ఓటీపీలు, ఇతర మెసేజ్లు వస్తాయి. దీనివల్ల మీ ఎంపిన్ చేంజ్ చేసే అవకాశం వాళ్లకు చిక్కుతుంది. ఐదు, సిమ్ ఫార్వర్డింగ్. మీ రిఫండ్ లేదా ఇతర ట్రాన్సాక్షన్లు పూర్తి కావడం కోసం ఒక మెసేజ్ను పంపాలని స్కామర్లు యూజర్లను కోరతారు. ఈ ఎస్ఎంఎస్లో మీ స్మార్ట్ ఫోన్కు సంబంధించిన ఆల్ఫా న్యూమరిక్ ఐడెంటిఫైయర్ ఉంటుంది. యూపీఐ అకౌంట్తో రిజిస్టర్ అయిన మీ మొబైల్ నంబర్ ఏదో కనిపెట్టేది ఈ టెక్నాలజీ ద్వారానే. మీరు పంపిన ఎస్ఎంఎస్ను ఉపయోగించి అదే నంబర్తో యూపీఐ అకౌంట్కు రిజిస్టర్ అయి తద్వారా డబ్బులు దోచేస్తారు. ఆరు, ఫేక్ హెల్ప్ లైన్ నంబర్లు. ఫేక్ హెల్ప్ లైన్ నంబర్లు ఉపయోగించి యూపీఐ స్కామ్లు చేస్తున్నారు. మీకు తెలియకుండా గూగుల్లో ఏదైనా సెర్చ్ చేసినప్పుడు ఇలాంటి ఫేక్ నంబర్లు తగులుతాయి. వాటిని నిర్ధారించుకుని కాల్ చేయాలి, లేదా అఫీషియల్ సైట్లలో ఉండే నంబర్లకు మాత్రమే కాల్ చేయాలి. లేకపోతే మోసపోవడం ఖాయం.
ఏడు Counterfeit U P I apps. Google play స్టోర్లో కౌంటర్ ఫిట్ యూపీఐ యాప్స్ వందల కొద్దీ అందుబాటులో ఉన్నాయి. ఒకేలా కనిపించే ఈ యాప్లు యూజర్లను డౌన్లోడ్ చేసుకునేలా ప్రేరేపిస్తాయి. ఇలాంటి వాటిని కనుగొనడం చాలా సులభం. వీటికి పూర్ రేటింగ్ ఉంటుంది, డౌన్లోడ్స్ ఉండవు. ఇలాంటి యాప్లు డౌన్లోడ్ చేస్తే వీరు మీ యూపీఐ సమాచారాన్ని తస్కరించే ప్రమాదం ఉంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం Computer Vignanam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.